హలో అండి, అందరికీ నమస్తే. సో ఇవాళ latest update ఏంటంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి గ్రీవెన్స్. సో ఈ రైతులు ఎవరైతే అర్హత ఉండి కూడా డబ్బులు పొందకుండా, సో ఈకేవైసీ చేయించుకోకుండా ఉండి డబ్బులు పొందని వారు ఎవరైతే ఉంటారో, సో అటువంటి వాళ్ళకు మన ప్రభుత్వము శుభవార్త అయితే అందజేసిందనమాట. సో అదేంటంటే, సో ఆ డీటెయిల్స్ అన్ని చూసే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పోస్ట్ చేసే latest updates అన్ని కూడా వెంటనే చూసేయచ్చు. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల సో పది మందికి అయితే యూజ్ అయితే అవుతుందన్నమాట వీడియో. అలాగే సో డీటెయిల్స్లోకి వెళ్తే కనుక అన్నదాత సుఖీభవ గ్రీవెన్స్ సుఖీభవకు సంబంధించి గ్రీవెన్స్ అయితే సో తీసుకుంటున్నట్టు తెలిపారనమాట. సో అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత ఉండి లబ్ధి పొందని రైతులు ఈ నెల ఇరవై లోపు రైతు సేవా కేంద్రాల్లో గ్రీవెన్స్ మాడ్యూల్లో దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి వ్యవసాయ శాఖ డైరెక్టరు ఢిల్లీ రావు అయితే చెప్పడం జరిగిందనమాట. అన్నదాత సుఖీభవ పథకానికి అర్హత ఉండి లబ్ధి పొందని రైతులు ఈ నెల ఇరవై లోపు ఇరవైవ తేదీలోపు రైతు సేవా కేంద్రాల్లో గ్రీవెన్స్ మాడ్యూల్లో దరఖాస్తు చేసుకోవాలని ఆదివారం ఓ ప్రకటనలో అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే అర్హతను నిర్ధారించడంలో ఉన్నత స్థాయి పరిశీలన ధృవీకరణలో తిరస్కరణకు గురైన రైతులు, పథకానికి అర్హులైన ఈకేవైసీ చేసుకోక తిరస్కరణకు లోనైన రైతులు రైతు సేవా కేంద్రాలను సంప్రదించి అన్నదాత సుఖీభవ పోర్టల్లో తగిన ధృవీకరణ పత్రాలతో దరఖాస్తులు అయితే నమోదు చేసుకోవాలని సూచించారనమాట. జూలై ఇరవై ఏడు వరకు స్వీకరించిన ఫిర్యాదులను పరిశీలించి వారిలో అర్హులను గుర్తించి నిధులు జమ చేసినట్లు తెలిపారనమాట. రెండో అవకాశంగా ఈ నెల ఇరవై వరకు వచ్చిన ఫిర్యాదులను పరిశీలిస్తామని తెలిపారు. దీనిపై క్షేత్రస్థాయిలో రైతులకు అవగాహన కల్పించాలని వ్యవసాయ అధికారులను వ్యవసాయ అధికారులను ఆదేశించారు. సో ఇది వచ్చేసి వాటి latest update అనమాట. సో ఎవరైతే గ్రీవెన్స్ డబ్బులు జమ కాలేదో రైతులు, సో అటువంటి వాళ్ళు మీ యొక్క రైతు సేవా కేంద్రాలకైతే వెళ్ళి మీరు గ్రీవెన్స్ మాడ్యూల్ని అయితే చేసుకోవాలని చెప్పేసి అయితే సూచించడం జరిగిందనమాట. సో ఎవరికైతే ఇది వచ్చేసి వాటి latest update అనమాట. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే. Thanks for watching.